హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఆంధ్రప్రదేశ్లో పదకొండు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది పోలీసు ఉద్యోగాల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్ రంగం సిద్ధం చేయడం జరిగింది. వీటికి సంబంధించిన అర్హతలు గమనించినట్లయితే పోలీస్ కానిస్టేబుల్కు ఇంటర్మీడియట్ మరియు ఎస్ఐకి సంబంధించి మనకు డిగ్రీ పూర్తి చేయాల్సి ఉండాల్సి ఉంటుంది. మరియు మొత్తం ఎస్ఐ ఉద్యోగాలు నాలుగు వందల పద్నాలుగు ఉద్యోగాలను భర్తీ చేయనున్నారు. మరియు కానిస్టేబుల్ విషయానికి వచ్చేసరికి పదకొండు వేల నూట యాభైకి పైగా కానిస్టేబుల్ భర్తీ చేయనున్నారు. ఇందులో కూడా మనకు సివిల్ కానిస్టేబుల్ అయితే మూడు వేల ఆరు వందల ఇరవై రెండు, ఏఆర్ కానిస్టేబుల్ రెండు వేలు. గత నోటిఫికేషన్లో ఏఆర్ కానిస్టేబుల్ అనేటువంటివి లేవు. మరియు ఏపీఎస్పి నాలుగు వేల ఐదు వందల ఎనభై ఏడు మరియు పోలీస్ కానిస్టేబుల్ సార్ సిపిఎల్ అంటే ఇక్కడ ట్రైనింగ్కి సంబంధించినటువంటి అభ్యర్థులు, అంటే ట్రైనింగ్ ఇస్తారనమాట వీళ్ళు నాలుగు వందల డెబ్బై ఐదు. పోలీస్ కానిస్టేబుల్ మెకానిక్ అంటే ఆటోమొబైల్కి సంబంధించిన ఏదో ఒక కోర్స్ అనేటువంటిది ఉండాల్సి ఉంటుంది. మరియు పోలీస్ కానిస్టేబుల్ డ్రైవర్కు సంబంధించి నూట తొంభై ఎనిమిది ఉద్యోగాలకు ఖచ్చితంగా వీటికి ఫోర్ వీలర్ లైసెన్స్ అనేటువంటి తప్పనిసరిగా ఉండాల్సి ఉంటుంది. మరి పీసీ కమ్యూనికేషన్కి సంబంధించి రెండు వందల తొంభై ఎనిమిది ఉద్యోగాలు భర్తీ అనేటువంటిది చేయనున్నారు. వీటికి సంబంధించినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ డిసెంబర్లో డిసెంబర్ నెలాఖరుకు కానీ లేదా జనవరి మొదటి వారంలో వచ్చేటువంటి అవకాశం అనేటువంటి ఉంది. అంటే ఆల్రెడీ ఎంపికైన అభ్యర్థుల ట్రైనింగ్ స్టార్ట్ అయితే ఇక్కడ రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేటువంటిది స్టార్ట్ కావడం జరుగుతుంది. మరింత సమాచారం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.